హాయ్ అండి, నమస్తే. Welcome back to crazy kitchen vlogs. Carrot కూర ఇష్టపడని వాళ్ళు కూడా తినే విధంగా కూర తయారు చేసి చూపిస్తానండి. నచ్చితే ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోతే ఒక బాణీలు పెట్టుకొని మనము కొంచెం నూనె వేసుకోవాలి. నూనె వేసుకున్న తర్వాత ఈ తాలింపు దినుసులన్నీ వేసేసుకోవాలి. తాలింపు దినుసులు కొంచెం చిటపట్లాడేంత వరకు వేయించుకోవాలి. ఈ carrot కూర పిల్లలకి ఎంతో బలం బలవర్ధకమైన ఆహారం. వారంలో ఒక్కసారైనా carrot కూర తయారు చేసుకుంటే చాలా బాగుంటుంది. పిల్లలు ఈ విధంగా చేస్తే చాలా ఇష్టంగా తింటారు. తాలింపు దినుసులు వేసిన తర్వాత మనం carrot చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నవి వేసేసుకోవాలి. కొంచెం సాల్ట్, పసుపు వేసుకొని మగ్గించుకోవాలి. ఈ carrot కూర కోసం మనం ఒక మసాలాని ప్రిపేర్ చేసుకోవాలి. ఆ మసాలా ప్రిపేర్ చేసుకుంటే దీంట్లో చాలా బాగుంటుంది. దానికోసమని ఈ ఒక మిక్సీ బౌల్ తీసుకొని దాంట్లో ఒక ఐదారు వెల్లుల్లిపాయలు, ఒక పెద్ద స్పూను ధనియాలు, కారం కారం వేసి మిక్సీ వేసేసుకొని తీసుకురావాలి. తర్వాత దాంట్లోనే ఎండు కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. ఎండు కొబ్బరి కానీ పచ్చి కొబ్బరి కానీ వేసుకుంటే చాలా బాగుంటుంది. నేనైతే ఎండు కొబ్బరి ముక్కలు వేస్తున్నాను. పచ్చి కొబ్బరి కూడా చాలా బాగుంటుంది. ఎండు కొబ్బరి మిక్సీ వేసేసుకోవాలి. ఇది మసాలా లాగా కాకుండా పొడి పొడిగా వచ్చేటట్టు చేసుకోవాలి. మనం చేస్తుంది ఫ్రై కాబట్టి అలా చేసుకోవాలి. ఇది కొంచెం ఈ లోపల carrot కూడా మగ్గిందో లేదో చూసుకుంటే carrot చక్కగా మగ్గిపోతుంది. ఈ ఐదు ఐదు నిమిషాల్లోనే carrot చక్కగా మగ్గిపోతుంది. ఆ మగ్గిన దాంట్లో మనము ఈ పొడి చేసాం కదండి, ఆ పొడిని వేసి కలిపేసుకోవాలి. ఇది రైస్లో మనకి సైడ్ డిష్గా సైడ్ డిష్గా చారులో, రసం, సాంబార్ అలాంటి వాటిల్లో సైడ్ డిష్గా యూజ్ అవుతుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. నచ్చితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అంతేనండి, మంచిగా గుమగుమలాడే carrot కూర, carrot fry రెడీ అయిపోతుంది.